సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సమంత క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరనే లేదు. సమంత ఇటీవల సినిమాల్లో కన్నా వార్తల్లోనే ఎక్కువగా నిలుస్తుంది. ఎందుకంటే ఆమె ఇన్స్టాగ్రామ్ లో తన అకౌంట్లో bold bold pics, hot hot pics post చేస్తూ ఎప్పుడు ఆమె అభిమానులను ఉత్సాహం పెంచుతూనే ఉంది. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత చాలా సెలెక్టివ్ గా సినిమాలు చేస్తుంది సమంత. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన ఖుషి సినిమా తర్వాత సమంత ప్రేక్షకుల ముందుకు వచ్చింది లేదు. ఆరోగ్యం సహకరించకపోవడంతో సమంత కొంతకాలం సినిమాలకు దూరంగా ఉంది. మయోసైటిస్ అనే వ్యాధితో సమంత బాధపడుతుంది. ఆమె ఆ వ్యాధితో చాలా కష్టపడి ఆ బాధలు ఎవరికీ పడొద్దని ఆమె ఈ మధ్య పోడ్కాస్ట్ వీడియోస్ చేసి పెడుతుంది. ట్రీట్మెంట్ తర్వాత కోలుకున్న సమంత వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే సమంత తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికరమైన అంశాలను తెలియజేసింది. గతంలో మీరు అనారోగ్యకరమైన బ్రాండ్స్ ను ప్రమోట్ చేశారు, దీనికి మీరు ఏం సమాధానం చెబుతారని యాంకర్ అడిగిన ప్రశ్నకు సమంత సమాధానమిచ్చింది. అవును, నేను గతంలో తప్పులు చేశాను, దాని గురించి ఏమీ తెలియనప్పుడు. కానీ నేను చాలా వాటిని అంగీకరించటం మానేశాను. నేను చెప్పే వాటిని నమ్ముతున్నాను, లేదంటే దేవుడు ఆగ్రహిస్తాడు అంటూ చెప్పుకొచ్చింది సమంత. అయితే సమంత చేసిన కామెంట్స్ లో నాగ చైతన్యతో విడాకుల గురించి కూడా పరోక్షంగా స్పందించిందని నెటిజన్లు అభిప్రాయపడుతుంది. ఎందుకంటే నాగ చైతన్యతో విడాకులు తీసుకోవటం తప్పే అని సమంత ఒప్పుకున్నట్లు అయ్యిందని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ పుకార్లను సమంత అభిమానులు ఖండిస్తున్నారు. మరోవైపు సమంతతో విడాకుల తర్వాత నాగ చైతన్య శోభితా ధూళిపాళ్లతో లివ్ ఇన్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు. వీరిద్దరూ కలిసి పలుమార్లు దర్శనమిచ్చారు. సమంత మాత్రం సింగిల్ గానే కొనసాగుతుంది. అయితే మరి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా, మంచి మంచి న్యూస్లు మన ఛానల్లో వస్తుంటాయి, ఎందుకు అలా మిస్ అవుతారు? బాయ్ ఫ్రెండ్స్ మరిక.